बेफिक्र। कभी मन यूं ही चुप सा हो जाए, बात बिना बात ही खटके जाए, तब दिल को हल्के से कहना, थोड़ी देर सांस भर ले, सब फिर से ठीक हो जाता है। स्वयं भगवान मेरे संग है, अब ना चिंता ना कोई फिक्र, मैं तो हूँ बेफिक्र। कभी कोशिश कम पड़ती लगे और मन कहे अब थक गया हूँ,
तब बस इतना कहना अपने आप से, मेरी मेहनत खाली नहीं जाएगी, समय बस अपनी चाल में है।
स्वयं भगवान मेरे संग है, अब ना चिंता ना कोई फिक्र, मैं तो हूँ बेफिक्र। और जब मन बिल्कुल चुप हो जाए, सांसें भी बस हल्की हल्की आए, तब दिल से एक ही आवाज उठे, मैं अकेला नहीं। स्वयं भगवान मेरे संग है, अब ना चिंता ना कोई फिक्र, मैं तो हूँ बेफिक्र। हो हूँ, हूँ, बेफिक्र।
ఓం శాంతి. మురళీ డేట్ పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి కాబట్టి దేహి అభిమానిగా అవ్వండి. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తూ ఉంటే అంతిమ స్థితి ఎలా ఉంటుందో అలాంటి గతి కలుగుతుంది. ప్రశ్న: అద్భుతమైన తండ్రి మీకు ఏ ఒక్క అద్భుతమైన రహస్యాన్ని వినిపిస్తూ ఉన్నారు? జవాబు: తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు, ఇది తయారైన అనాది అన అవినాశి డ్రామా. ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర నిశ్చితమై ఉంది. ఏం జరిగినా కొత్తదేమీ కాదు.
తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు, ఇందులో నా గొప్పతనం కూడా ఏమీ లేదు. నేను కూడా ఈ డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. ఈ అద్భుతమైనటువంటి రహస్యాన్ని తండ్రి వినిపించినారు. తండ్రి తన పాత్రకున్న గొప్పతనాన్ని కూడా తగ్గించుకుంటారు. పాట చివరికి ఆ రోజు ఈనాటికి వచ్చింది. ఓం శాంతి. మధురాతి మధురమైనటువంటి ఆత్మీక పిల్లలు ఈ పాట పాడుతూ ఉన్నారు. కల్పం తర్వాత మనల్ని మళ్ళీ ధనవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా చేసేందుకు, పవిత్రత సుఖశాంతుల వారసత్వం ఇచ్చేందుకు తండ్రి వస్తారని పిల్లలు మీకు తెలుసు. ఆ బ్రాహ్మణులు కూడా ఆరోగ్యవాన్ భవ, ఐశ్వర్యవాన్ భవ, ఆయుష్మాన్ భవ, ధన్వాన్ భవ, పుత్రవాన్ భవ అని ఆశీర్వదిస్తారు. పిల్లలు మీకైతే వారసత్వం లభిస్తూ ఉంది, ఆశీర్వాదాల విషయమేదీ లేదు. పిల్లలు చదువుతూ ఉన్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా తండ్రి వచ్చి మనల్ని మనుషుల నుండి దేవతలుగా, నరుని నుండి నారాయణుడిగా అయ్యే శిక్షణ ఇచ్చారని మీకు తెలుసు. చదువుకునే పిల్లలకు వారేం చదువుతున్నారో, చదివించే వారెవరో తెలుసు. వారిలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారం తెలుసు. ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది, లేక దైవీ రాజ్యం స్థాపన అవుతూ ఉంది అని మాకు తెలుసు అని పిల్లలు అంటారు. అది ఆది దేవీ దేవతా ధర్మ స్థాపన అవుతూ ఉంది. మొదట శూద్రులుగా ఉండేవారు ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు. మళ్ళీ దేవతలుగా అవ్వాలి. ఇప్పుడు మేము శూద్ర వంశానికి చెందిన వారమని ప్రపంచంలో వాళ్ళకు కూడా తెలియదు. ఇది సత్యమైన విషయమని పిల్లలు మీకు తెలుసు. తండ్రి సత్యమే తెలిపి సత్యఖండాన్ని స్థాపన చేస్తూ ఉన్నారు. సత్యయుగంలో అసత్యము, పాపాలు మొదలైనవి ఉండవు. కలియుగంలోనూ అజామిళ్ళు, పాపాత్ములు ఉండరు. ఈ సమయంలో పూర్తి రౌరవ నరకంగా ఉంది. రోజులు గడిచే కొద్దీ రౌరవ నరకం కనిపిస్తుంది. ఇది పూర్తిగా తమో ప్రధాన ప్రపంచంగా తయారవుతూ ఉందని అర్థమయ్యే విధంగా మనుషులు పనులు చేస్తూ ఉంటారు. అందులోనూ కామ మహాశత్రువు. కొంతమంది చాలా కష్టంతో పవిత్రంగా శుద్ధంగా ఉండగలరు.
ఇంతకుముందు జంగం వారు పన్నెండు పదమూడు సంవత్సరాలకే కుమారీలు పిల్లలను కనే కలియుగం వస్తుందని అనేవారు. ఇప్పుడు ఇది అలాంటి సమయమే. కుమార్ కుమారీలు మొదలైన వారందరూ మురికి పనులు చేస్తూ ఉంటారు. పూర్తిగా తమో ప్రధానమైనప్పుడు నేనొస్తానని, నాకు కూడా డ్రామాలో పాత్ర ఉందని, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నానని తండ్రి చెప్తూ ఉన్నారు. పిల్లలు, మీకిది కొత్త విషయమేమీ కాదు. తండ్రి ఇలాగే అర్థం చేయిస్తారు. చక్రం పూర్తి అవుతూనే నాటకం సమాప్తమైపోతుంది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా అయ్యి సతో ప్రధాన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు. ఎంతో సులభంగా సాధారణంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి తన పాత్రకు అంత ప్రాముఖ్యత ఇవ్వరు. వారు చెప్తూ ఉన్నారు, ఇది నా పాత్ర, కొత్త మాటేమీ కాదు. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు నేను రావాల్సి వస్తుంది. డ్రామాలో నేను బంధింపబడి ఉన్నాను. నేనొచ్చి పిల్లలైన మీకు చాలా సులభమైన స్మృతి యాత్రను తెలుపుతాను. అంతుమతి సోగతి ఈ మాట ఈ సమయానికే వర్తిస్తుంది. ఇది చివరి సమయం కదా. తండ్రి యుక్తి తెలుపుతారు. నన్నొక్కరినే స్మృతి చేస్తే సతో ప్రధానంగా అవుతారు. మేము కొత్త ప్రపంచానికి అధికారులుగా అవుతామని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. తండ్రి మాటి మాటికి ఇది కొత్తదేమీ కాదని చెప్తారు. జిన్ను కథను వినిపిస్తారు కదా. పని ఇవ్వమని జిన్ను అడుగుతుంది. దానికి మెట్లు ఎక్కి దిగుతూ ఉండమని చెప్పారు. ఈ ఆట కూడా దిగడం ఎక్కడం లాంటిదే తండ్రి కూడా చెప్తూ ఉన్నారు. పతీత్ నుండి పావనంగా, పావనం నుండి పతీతంగా అవ్వాలి. ఇది కష్టమైన మాటేమీ కాదు, చాలా సులభమైంది. కానీ ఇది ఏ యుద్ధమో అర్థం చేసుకోనందున శాస్త్రాలలో స్థూల యుద్ధమని వ్రాసేశారు. వాస్తవానికి మాయా రావణ్పై విజయం పొందడం చాలా పెద్ద యుద్ధము. తండ్రిని గడి గడి స్మృతి చేస్తారు. వెంటనే స్మృతి తెగిపోవటం పిల్లలు గమనిస్తారు. దీపాన్ని మాయ ఆర్పేస్తుంది. గులేబీ కావలి కథ కూడా దీనిపైనే ఉంది. పిల్లలు గెలుపొందుతారు, చాలా బాగా నడుస్తూ ఉంటారు. మాయ వచ్చి దీపాన్ని ఆర్పేస్తుంది. బాబా మాకు మాయా తుఫాన్లు చాలా వస్తున్నాయని పిల్లలు కూడా అంటారు.
అనేక రకాల తుఫాన్లు పిల్లల వద్దకు వస్తాయి. అప్పుడప్పుడు ఎనిమిది పది సంవత్సరాల పాత మంచి మంచి వృక్షాలను కూడా కింద పడేసే తుఫాన్లు చాలా జోరుగా వస్తాయి. పిల్లలకి వీటి గురించి తెలుసు, వర్ణన కూడా చేస్తారు. మంచి మాలలో చాలా మంచి ముత్యాలుగా ఉండేవారు ఈరోజు లేనే లేరు. గజాన్ని మొసలి తినేసింది అనే ఉదాహరణ కూడా ఉంది కదా. ఇది మాయా తుఫాను. తండ్రి అంటూ ఉన్నారు, ఐదు వికారాల నుండి రక్షించుకోండి, స్మృతిలో ఉంటే గట్టిపడతారు, దేహీ అభిమానులుగా అవ్వండి. తండ్రి ఇచ్చే ఈ శిక్షణ ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. మీరు ఆత్మాభిమానులుగా అవ్వండి అని ఇతరులెవ్వరూ చెప్పరు. సత్యయుగంలో కూడా ఇలా చెప్పరు. నామరూప దేశ కాలాదులన్నీ గుర్తు ఉండనే ఉంటాయి. ఈ విషయాలు నేను మీకు అర్థం చేయిస్తూ ఉన్నాను. ఈ సమయంలో నేను మీకు ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అని తెలియజేస్తున్నాను. మొదట మీరు సతో ప్రధానంగా ఉండేవారు. సతో రజో తమోలోకి వస్తూ మీరు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. అందులో కూడా నెంబర్ వన్ ఈ బ్రహ్మ. ఇతరులకు ఎనభై మూడు జన్మలే ఉండవచ్చు, కానీ ఇతను మాత్రం పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాడు. ఇతను మొట్టమొదట శ్రీనారాయణుడిగా ఉండేవాడు. ఇతన్ని గురించి తెలిపితే దాని ద్వారా అందరి గురించి అర్థం చేసుకుంటారు. అనేక జన్మల అంతంలో జ్ఞానం తీసుకొని మళ్ళీ నారాయణుడిగా అవుతాడు. ఇది ఇతనే కాదు, అందరూ తెలుసుకోవాల్సిన విషయము. వృక్షంలో కూడా చూపించారు కదా, ఇక్కడ శ్రీనారాయణుడు ఉన్నాడు, చివర్లో బ్రహ్మ నిల్చొని ఉన్నాడు, కింద రాజయోగం నేర్చుకుంటున్నాడు. ప్రజాపితను ఎప్పుడూ పరంపిత అని అనరు. పరంపిత అని ఒక్కరిని మాత్రమే అంటారు. ఇతన్ని ప్రజాపిత అని అంటారు. ఇతను దేహదారి, అతను విదేహీ విచిత్రుడు. లౌకిక తండ్రిని పిత అని అంటారు, ఇతన్ని ప్రజాపిత అని అంటారు. ఆ పరంపిత అయితే పరంధామంలో ఉంటారు. ప్రజాపిత బ్రహ్మ పరంధామంలో ఉంటాడని అనరు. అతను సాకార ప్రపంచంలో ఉంటారు, సూక్ష్మవతనంలో కూడా ఉండడు. ప్రజలైతే స్థూలవతనంలోనే ఉంటారు. ప్రజాపితను భగవంతుడని అనరు. భగవంతునికి శారీరక పేరు లేదు. మనుష్య శరీరాలకు పేరు ఉంటుంది. భగవంతుడు ఆ పేర్లు నుండి భిన్నంగా ఉంటారు. ఆత్మలు అక్కడ ఉన్నప్పుడు స్థూలను నామరూపాలకు భిన్నంగా ఉంటాయి. కానీ ఆత్మ ఏమో ఉంటుంది కదా. సాధు సన్యాసీలు మొదలైన వారికిది ఏమాత్రమూ తెలియదు. వారు కేవలం ఇల్లు వాకిళ్ళు వదిలేస్తారు. కానీ ప్రపంచంలోని వికారాల గురించి అనుభవం గలవారే కదా. చిన్నపిల్లలకు వికారాలంటే ఏమాత్రమూ తెలియదు. అందుకే వారిని మహాత్ములని అంటారు. ఐదు వికారాల గురించి వారికి తెలియనే తెలియదు. చిన్నపిల్లలను పవిత్రులని అంటారు. ఈ సమయంలో పవిత్ర ఆత్మలు లేనే లేరు. చిన్నవారి నుండి పెద్దవారిగా అవుతారు. అయినా పతితులనే అంటారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. అందరికీ డ్రామాలో ఎవరికి పాత్ర వారికి వేరువేరుగా నిశ్చయమై ఉంది. ఈ చక్రంలో ఎన్ని శరీరాలు ధరిస్తారో, ఎన్ని కర్మలు ఆచరిస్తారో అవన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. మొట్టమొదట ఆత్మను తెలుసుకోవాలి. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నింపబడింది. ఇదే అన్నిటికంటే అద్భుతమైన విషయము. ఆత్మ కూడా అవినాశి, డ్రామా కూడా అవినాశే. ఇది తయారైన డ్రామా. ఎప్పటి నుండి మొదలవుతుందో చెప్పలేము. ప్రాకృతికము అని అంటారు కదా. ఆత్మ ఎలా ఉంటుందో, ఈ డ్రామా ఎలా రచించబడిందో ఇందులో ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎలాగైతే సముద్రము ఆకాశాల అంతము తెలుసుకోలేమో అలా ఇది అవినాశి డ్రామా. ఎంతో అద్భుతం అనిపిస్తుంది. బాబా ఎలా అద్భుతమైన వారో జ్ఞానము కూడా చాలా అద్భుతమైనది. ఎప్పుడూ ఎవరూ ఏమీ చేయలేరు. ఈ పాత్రధారులంతా తమ తమ పాత్రలో అభినయిస్తూనే ఉంటారు. ఈ నాటకం ఎప్పుడు తయారైందని ఎవ్వరూ ప్రశ్నించరాదు. ఈ సుఖదుఖాల ప్రపంచాన్ని తయారు చేసేందుకు భగవంతునికి ఏం అవసరం వచ్చిందని కొంతమంది అడుగుతారు. అరే, ఇది అనాది డ్రామా. ప్రళయం మొదలైనవి జరగవు. ఇది తయారయ్యే ఉంది. ఎందుకు తయారు చేశారని అడగరాదు. మీరు తెలివిగలవారైనప్పుడు ఆత్మజ్ఞానాన్ని తండ్రి మీకు వినిపిస్తారు. దానివల్ల మీకు రోజురోజుకి ఉన్నతి చెందుతూ ఉంటారు. మొట్టమొదట అయితే బాబా చాలా కొద్ది కొద్దిగా వినిపించేవారు. అద్భుతమైన విషయాలుగా ఉండేవి. అయినా ఆసక్తికరంగా ఉండేవి కదా. వారు ఆకర్షించారు. బట్టి ఆకర్షణ కూడా ఉండింది. కృష్ణుణ్ణి కంసపురం నుండి తీసుకెళ్ళినట్లు శాస్త్రాలలో చూపిస్తాడు. కంసుడు మొదలైన వారైతే అక్కడ ఉండనే ఉండరని మీకు తెలుసు. గీతా, భాగవతము, మహాభారతము వీటన్నిటికీ సంబంధం జోడిస్తారు. నిజానికి ఏ సంబంధము లేదు.
ఈ దసరా మొదలైనవన్నీ పరంపర నుండి వస్తున్నాయని అంటారు. రావణుడుంటే ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. ఎవరైతే దేవీ దేవతలుగా ఉండినారో వారంతా కిందకి దిగుతూ దిగుతూ పతితులుగా అయ్యారు. ఎక్కువ పతితమైన వారు మొరపెట్టుకుంటారు, పతిత పావన అని పిలుస్తారు. ఈ విషయాలన్నీ స్వయంగా ఆ తండ్రే కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంతాల గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. మీరు తెలుసుకున్నందున చక్రవర్తి రాజులుగా అవుతారు. త్రిమూర్తి చిత్రంలో ఇది మీ ఈశ్వరీయ జనం సిద్ధ అధికారము అని వ్రాయబడి ఉంది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశము, విష్ణు ద్వారా పాలన అని అంటారు. వినాశం కూడా తప్పకుండా జరగాలి. నూతన ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడైతే అనేక ధర్మాలు ఉన్నాయి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒక్కటే లేదని అర్థం చేసుకుంటారు. మళ్ళీ ఆ ధర్మం ఒక్కటే రావాలి. మహాభారతానికి కూడా గీతతో సంబంధం ఉంది. ఈ చక్రము తిరుగుతూనే ఉండదు, ఉంటుంది, ఒక్క సెకండ్ కూడా నిలబడదు. ఇది కొత్త విషయాలు కావు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते నమస్తే. ధారణ: ఏదైనా గ్రహచారం వస్తే దిగులు పడి కూర్చుండిపోరాదు. మళ్ళీ పురుషార్థం చేసి తండ్రి స్మృతిలో ఉండి ఉన్నత పదవిని పొందాలి. స్వస్థితిని స్మృతి ద్వారా ఎంత శక్తివంతం చేసుకోవాలంటే ఏ మాయా తుఫాన్ కూడా దాడి చేయరాదు. వికారాల నుండి స్వయాన్ని సంభాళించుకుంటూ ఉండాలి. వరదానము: సర్వశక్తుల లైట్ ద్వారా ఆత్మలకు మార్గాన్ని చూపించే చైతన్య లైట్ హౌస్ భవ. ఆత్మనైన నేను విశ్వ కళ్యాణ సేవ కోసం పరంధామం నుండి అవతరించినాను. ఈ స్మృతి సదా ఉన్నట్లయితే ఏ సంకల్పం చేస్తారో, ఏ మాట మాట్లాడతారో వాటిలో విశ్వ కళ్యాణం ఇమిడి ఉంటుంది. ఈ స్మృతియే లైట్ హౌస్ చేసే పని చేస్తుంది.
ఎలాగైతే ఆ లైట్ హౌస్ నుండి ఒక రంగు యొక్క లైట్ వెలువడుతుందో, చైతన్య లైట్ హౌస్లైన మీ ద్వారా సర్వశక్తుల లైట్ వెలువడి ఆత్మలకు ప్రతి అడుగులో మార్గాన్ని చూపించే కార్యం చేస్తుంది. స్లోగన్: స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తి రూపంగా అయితే రాజధానిలో ముందు నెంబర్ లభిస్తుంది. అవ్యక్త సూచన: కర్ కర్మలోకి రావడం ఎలాగైతే స్వాభావికంగా అయిందో, కర్మాతీతంగా అవ్వడం కూడా స్వాభావికంగా అవ్వాలి. కర్మ కూడా చేయండి, స్మృతిలో కూడా ఉండండి. ఎవరైతే సదా కర్మయోగి స్థితిలో ఉంటారో వాళ్ళు సహజంగా కర్మాతీతంగా కూడా ఉంటారు. ఎప్పుడు కావాలో అప్పుడు కర్మలోకి రావాలి, ఎప్పుడు కావాలో అప్పుడు అతీతంగా అయిపోవాలి. ఈ అభ్యాసాన్ని కర్మ యొక్క మధ్య మధ్యలో చేస్తూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.
आज अपने दिल से एक मुलाकात, एक सच जो हमेशा था पर महसूस आज होगा। कभी लगता है दिल थक गया है, पर सच ये है तुम्हारा भीतर का दीपक अब भी चमक रहा है। दुनिया की नजरें चाहे कुछ भी कहें, तुम वही हो जो रोशनी से भरे हैं। अपने दिल पर हाथ रखो और सुनो वो तुम्हें क्या कहना चाहता है। तुम पूरे हो, जैसे हो वैसे ही सुंदर हो, ना कुछ कम ना कुछ ज्यादा, तुम अपनी ही तरह अनमोल हो। तुम पूरे हो, तुम्हारा होना ही एक चमत्कार है।
पुराने घाव तुम्हें मजबूत बनाते हैं, बीते हुए पल तुम्हें और कोमल बनाते हैं। जो गिरा वो उठना सिखाता है, और जो टूटा वो नई रोशनी बनाता है। हर अनुभव ने तुम्हें थोड़ा और गहरा बनाया है। तुम पूरे हो इस क्षण में, इस सांस में तुम पूरे हो। जैसे सुबह का सूरज खुद को साबित नहीं करता, बस चमकता है। आज बस इतना जान लो, तुम पूरे हो, तुम पूरे हो। तुम पूरे हो।